ప్రాణం లెక్క పెంచుకున్న నా బిడ్డ సారు. గా బిడ్డ జోలికి ఎవరిని వస్తే ఇడుస్తానా? ఇడుస్తానా? అన్న చెప్తే వినాలరా, కథలు పడితే కింద జతలు రాతాయి బిడ్డ. అన్న చెప్తే వినాలరా, కథలు పడితే కింద జతలు రాతాయి బిడ్డ. దగ్గర గురించి నువ్వు చెప్పుకోవడం కాదు బేదబడేష్. మర్రి చెట్టు ముందు పిల్ల మొగ్గ వేషాలేస్తే తోలు తీసి టోల్ గేట్ ముంగట ఆరేస్తా. అన్న చెప్తే వినాలరా, కథలు పడితే కింద జతలు రాతాయి బిడ్డ. అన్న చెప్తే వినాలరా, కథలు పడితే కింద జతలు రాతాయి బిడ్డ. సప్పుడు చెయ్యక్ పిల్ల మొగ్గ. నీ సార్ నోట్లో ఎవడైనా లడ్డు పెట్టిండా బే? ఆడు మాట్లాడతాడు. సప్పుడు చెయ్యక్ పిల్ల మొగ్గ.